శివ భక్తుడు.
ఓం నమః శివాయ. ఓం లింగోద్భవాయ నమః. ఈరోజు వీడియోలో శివపురాణంలోని అత్యంత భయంకరమైన మరియు ఆసక్తికరమైన ఘట్టం కాముడి దహనం అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంద్రుని ఆజ్ఞతో శివుని తపస్సు భగ్నం చేయటానికి వచ్చిన మన్మధుడు చెట్లు చాటున దాక్కుని శివునిపై తన పుష్పబాణాన్ని ప్రయోగిస్తాడు. ఆ బాణం దెబ్బకు క్షణకాలం పాటు శివుని మనస్సు చలించి పార్వతీదేవిని చూస్తాడు. కానీ వెంటనే తేరుకున్న పరమేశ్వరుడు తన తపస్సుకు భగ్నం కలిగిందనే కోపంతో ఏం చేశాడు? ఉగ్రరూపుడైన రుద్రుడు తన మూడవ నేత్రాన్ని తెరిచినప్పుడు వెలువడిన ఆ ప్రళయాగ్ని మన్మధుడిని ఎలా దహించి వేసింది? వద్దు వద్దు అనే దేవతలు అరుస్తుండగానే మన్మధుడు ఎలా బూడిద కుప్పగా మారిపోయాడు? ఈ దృశ్యం చూసి పార్వతీదేవి ఆమె చెలికత్తెలతో చెలికత్తెల పరిస్థితి ఏమైనది అనే ఉత్కంఠభరితమైన విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో కామదహనం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. ముల్లారా, అనంతరం ఇందుధరుడు అనగా పరమేశ్వరుడు ఇంద్రియ క్షోభను బలాత్కారంగా అణుచుకుని చింతచాంచల్య హేతును తెలుగురి తెలుసుకుని దిక్కులను పరికింపగా అనగా చుట్టూ చూడగా ఒక మూలన గర్విష్ఠి మూఢచేతనుడు మండలీకృత కార్ముకుడు అయిన మన్మధుడు కనిపించాడు. అకుంచిత సవ్యపాదుడై అనగా కుడికాలు ముందుకు వంచి తన ఎడమ ప్రక్కనే నిలబడి శరప్రయోగానికి సిద్ధంగా ఉన్న కుసుమశరుని అనగా మన్మధుడిని చూచి సక్రోధుడై కనుబొమ్మలు ముడిచాడు విరూపాక్షుడు. వెంటనే లలాటేక్షుడి సముజ్వల జాలజాలితంపైన ఫాలాగ్ని భువనాలన్నీ భయభ్రాంతులై ఆహాకారాలు చెయ్యగా శరశరాసన నునిరాలతో కూడిన మన్మధుడిని భస్మం చేసినదట. అనగా తన రెండు కళ్ళు ముయ్యగానే తన మూడవ కంటి నుంచి వచ్చిన ఫాలాగ్ని మన్మధుడిని క్షణకాలంలో భస్మం చేసేసిందట. దేవతలు వద్దు వద్దు అని అరుస్తూనే లోపే బడబాగ్ని భస్మం చేసేసింది మన్మధుడిని. దేవతలందరూ దుఃఖితులయ్యారు. పార్వతి వైవర్యాన్ని పొంది మనోవైకల్యంతో చెలికత్తెలతో కలిసి గృహోన్ముఖురాలైనది. అనగా భయపడి పార్వతీదేవి చెలికత్తెను తీసుకుని వెళ్ళిపోయినదట. భర్త మరణ భర్త మరణానికి రతీదేవి నేలకూలి ఆక్రోశించి దేవతలను నిందించిందట. ఆమె దుఃఖాన్ని చూచి వనమంతా శోకించిందట. భవిష్య జ్ఞానం గల ఇంద్రుడు ఆమెను సమీపించి ఇలా అంటున్నాడట: ఓ రతీదేవి, నీకు శుభం కలుగుతుంది. నీ భర్త దేవకార్యానికై ప్రాణత్యాగం చేశాడు, దేనికో కాదు. శోకించకు. కొద్దిగా భస్మమును తీసుకుని శ్రద్ధగా భస్మాన్ని భద్రం చెయ్యి. శంకరుడు నీ భర్తను పునర్జీవితుణ్ణి చెయ్యగలడు.
జీవులకు సుఖదుఖాలు ఎవ్వరు ఎవరు కర్మ ఫలాన్ని ఖచ్చితముగా అనుభవిస్తారు. అంతే, నువ్వు వ్యర్థంగా దేవతలను నిందిస్తున్నావు అని చెప్పాడట ఇంద్రుడు. రతీదేవిని అలా అనునయించి అమరేంద్రుడు దేవతలతో కూడి రుద్రుడిని ఇలా ప్రార్థించడట. భగవాన్ శంకర, శరణాగత వత్సలుడవు, నిన్ను మేము శరణు పొందాం. కాముడు ఈ పని చేయటంలో అతని స్వార్థం ఏమున్నది స్వామి? తారకుని చే పీడితులైన దేవతలు ఈ కార్యాన్ని అతనిచే చేయించారు. అనగా నేను దేవతలతో కలిసి ఈ పని చేయించానయ్యా. మన్మథ సహకారంతో దేవతలందరినీ సంహరించినట్లే, అనగా మన్మథుని చంపడంతో దేవతలందరూ చనిపోయినట్లే అవుతున్నదయ్యా. కాముడు నశిస్తే ఈ పైన సృష్టి కార్యం ఎలా కొనసాగుతుంది? అవతల రతీదేవి ఏడుస్తోందయ్యా, ఆమెకు కాస్త శుభవచనాలు చెప్పండి స్వామి అని వేడుకున్నాడట ఇంద్రుడు. శంకరుడంత సంతుష్టుడై క్రోధాన్ని ఉపసంహరించుకొని, అనగా కోపాన్ని ఆపుకొని దేవతలని ఇలా సాంత్వనపరిచాడట. ఓ అమరులారా, ఋషులారా, జరిగినదేదో జరిగింది. రాబోయే ద్వాపరయుగంలో హరి కృష్ణుడి అవతార అవతారమే అవతరిస్తాడు. రుక్మిణీదేవి యందు ప్రద్యుమ్నుడు అనే కుమారుని కంటాడు. ఈ మన్మధుడే ఆ ప్రద్యుమ్నుడై అవతరించగలడు. ఆ బాలుడు పుట్టగానే శంబరాసురుడు అపహరించి సముద్రంలో పారవేసి మరణించాడు అనే భ్రమతో తన నగరానికి వెళతాడు. ఓ రతి, నువ్వు అంతవరకు ఆ నగరంలోనే ఉండు. ప్రద్యుమ్నుడు శంబరుని వధించి నిన్ను వివాహం చేసుకుంటాడు. అంతవరకు కాముడు శరీరం లేనివాడై ఉంటాడు. అయితే కాముని ఇప్పుడే జీవింపజేస్తున్నాను. అతడు నా మారగణములలో ఒక గణంగా ఉంటాడు అని ఇలా పలికి శివుడు తన నిజస్థానానికి వెళ్ళిపోయాడట. హరి ఓం తత్సతు. ఇంతటితో కామదహనం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో శివుని ఫలాగ్నిచే సముద్ర బడబాగ్ని అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.